హాయ్ అండి, welcome back to my channel Sana something special. Last time day 1 క్లాస్లో నేను eyebrows ఎలా చేయాలో చూపించాను కదండి.
I
సో దాంట్లో అయితే చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ గైడ్ లైన్ ఎలా తీసుకోవాలి, ఆ వీడియోలో మాకు సరిగ్గా కనిపించలేదు, ఇంకొకసారి చేయండి అని చెప్పి నేను చెప్పాను కదండి.
చెప్పేసి
నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్లో చాలా తక్కువ మంది ఇలా వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. అందులో ఈ క్లయింట్ ఒకళ్ళండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నానండి.
ఇంకా అండి
అంతకన్నా ముందు నా ఛానల్ని ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా వీడియోస్ అన్ని చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్టార్ట్
స్టార్టింగ్ అయితే తన ఐబ్రోస్ ఇలా ఉన్నాయండి. అయితే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగిందండి. నేను ఎక్కడైతే గైడ్ లైన్ చూపించి మీకు చెప్తున్నానో అక్కడ ఐబ్రో గైడ్ లైన్ తీసేటప్పుడు వీడియో అయితే మిస్ అయిందండి. నా స్టూడెంట్ అక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ చేసింది. సో ఇక్కడ నేను ఎడిటింగ్లో ఫస్ట్ వీడియోలో మీకు గైడ్ లైన్ గురించి చెప్తూ నెక్స్ట్ ఇంకో ఐబ్రో ఉంటుంది కదా, ఆ ఐబ్రో గురించి అయితే మీకు చూపించాను గైడ్ లైన్. అంటే ఇక్కడ గైడ్ లైన్ తీయడం మిస్ అయింది కాబట్టి సో తర్వాతది నేను దీంట్లో యాడ్ చేశానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మిస్టేక్ జరిగినందుకు సారీ అండి, ఇంకెప్పుడు ఇలాంటి మిస్టేక్స్ లేకుండా చూసుకుంటాను.
చూడండి
చూడండి, ఇక్కడ ఫస్ట్ ఐబ్రో గురించి అయితే చెప్తున్నాను. మనం ఇక్కడ ఐబ్రో లెంత్ అయితే ఎంత ఉందో చూసుకొని ఆ లెంత్ని బట్టి గైడ్ లైన్ తీసుకోవాలండి. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం క్లయింట్ని అడగాలి, థిక్గా చేయాలా థిన్గా చేయాలా అని చెప్పేసి. దీనికైతే థిక్గా చేయమన్నారు. మీరు క్లియర్గా చూస్తే కనుక తనకి లెంత్ ఎంత ఉందో తెలిసిపోతుందండి. సో దాన్ని బట్టి నేను ఇక్కడ గైడ్ లైన్ అనేది తీసుకున్నానండి. ఇక్కడ మీరు స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళైతే కనుక ఇంకొంచెం కిందకే గైడ్ లైన్ తీసుకోండి.
ఇక్కడ
కావాలంటే మనం పైకి కూడా ఇంకో లైన్ మనం తీసుకుంటూ వెళ్ళొచ్చు ఐబ్రోస్ చేసేటప్పుడు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా షేప్లోకి అయితే వెళ్ళిపోతున్నానండి, కిందకి తీయట్లేదు, డైరెక్ట్గా గైడ్ లైన్ అనేది చూపిస్తున్నాను మీకు. చూడండి, ఫస్ట్ ఐబ్రో క్లిప్ మిస్ అయిందని చెప్పాను కదా, ఇది సెకండ్ అనమాట. మీకు ఫస్ట్ నేను ఏ ఐబ్రో అయితే గైడ్ లైన్ గురించి చూపించానో అది క్లిప్ మిస్ అవ్వడం వల్ల ఇప్పుడు అక్కడ పక్కన ఫినిష్ అయిపోయి ఉంది చూడండి ఐబ్రో, అదేనమాట. ఇదైతే సెకండ్ ఐబ్రో అండి. దీనికి గైడ్ లైన్ చూపిస్తున్నాను చూడండి. ఒకసారి మనం గైడ్ లైన్ తీసాక ఈ థ్రెడ్ అనేది ఆ గైడ్ లైన్ షేప్లోనే ఉండాలి. థ్రెడ్ మనం అటు ఇటు మూవ్ చేయడం ఫస్ట్ నేర్చుకోవాలి. దీనికి ప్రాక్టీస్ బాగా ఉండాలండి. మీరు ప్రాక్టీస్ సరిగ్గా చేయకుండా డైరెక్ట్గా ఐబ్రో చేసినట్లయితే థ్రెడ్ మీకు షేప్లోకి వెళ్ళిపోయి షేప్ అవుట్ అవుతుందండి. సో ముందు మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఒక హ్యాండ్ తీసుకొని ఆ హ్యాండ్ మీద ఐబ్రో లాంటి షేప్ ఏదైనా గీసుకొని ఆ షేప్ చుట్టూరు ఉన్న హెయిర్ని మీరు రిమూవ్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థం అవడం కోసం నేను హెయిర్ని ఎక్కువగా తీయట్లేదండి, కొంచెం కొంచెంగానే హెయిర్ని నేను తీసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, షేప్లో కాకుండా హైట్గా పెరిగిన హెయిర్ ఏదైతే ఉందో అది నేను కట్ చేస్తున్నాను సిజర్తో. ఇంకా కింద పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు పై పార్ట్ అయితే నేను హెయిర్ రిమూవ్ చేస్తున్నాను. పైన షేప్ తీస్తున్నప్పుడు ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కొంతమందికి హెయిర్ అనేది కిందకి డౌన్ అయి ఉంటుందండి, పైన హెయిర్ కిందకి డౌన్ అయి ఉంటుంది. వాళ్ళకి మాత్రం షేప్ మనం అది తీయకూడదు, డౌన్ అయిన హెయిర్ తీయకూడదు, పైనుంచి షేప్ తీసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ డౌన్ అయిన హెయిర్ మీరు తీసారంటే కనుక షేపు చాలా సన్నగా అయిపోతుందండి. కొంతమందికి వచ్చేసి హెయిర్ సైడ్కి డౌన్ అయి ఉంటుంది చూడండి. మనం షేప్ లాస్ట్లో చూసినట్లయితే సైడ్కి ఎలా ఉందో హెయిర్ అలా ఉంటుంది. దీనికి ఏంటంటే హెయిర్ స్టార్టింగ్ వచ్చేసి కిందకి డౌన్ అయింది. సో ఆ హెయిర్ అయితే నేను తీయట్లేదు. ఇంకా పైన కూడా నీట్గా షేప్ చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ అమ్మాయికి సెంటర్లో కూడా హెయిర్ చాలా ఉందన్నమాట.
చాలామంది సెంటర్లో కూడా షేప్ చేయించుకుంటారండి. తినకేమో వద్దని చెప్పింది, నాకు సెంటర్లో హెయిర్ వద్దక్క, నాకు గ్యాప్ పెట్టు అని చెప్పింది. సో నేను ఇక్కడ సెంటర్లో అయితే గ్యాప్ పెట్టేశాను. ఇక్కడ మీరు బాగా నేర్చుకోవాల్సిందల్లా ఏంటంటే థ్రెడ్డింగ్ చేసేటప్పుడు ఒకవైపే థ్రెడ్డింగ్ కాకుండా అన్ని వైపులా తిప్పినా సరే థ్రెడ్డింగ్ మనకి పర్ఫెక్ట్గా వచ్చేటట్టు నేర్చుకోండి. మనం అటు ఇటు తిప్పినా సరే థ్రెడ్డింగ్ వచ్చేటట్టు, అప్పుడు మనకి సెంటర్ పార్ట్ తీసినప్పుడు కిందకి పైకి పెట్టినా సరే మన హ్యాండ్ బాగా మూవ్ అవుతుంది. స్టార్టింగ్ ఐబ్రోకి గైడ్ లైన్ తీయడం మిస్ అయిందని చెప్పాను కదండి. సెకండ్ ఐబ్రో మీకు చూపించాను కదా, సో అదేనమాట ఈ వీడియో. గైడ్ లైన్ మిస్ అయినా సరే ఐబ్రో అంతా తీసింది ఉంది కదండి, ఆ వీడియో అయితే ఇక్కడ అటాచ్ చేశాను. మీకు గైడ్ లైన్ చూపించడం కోసం నెక్స్ట్ తీసిన వీడియోని ఫస్ట్ చూపించానండి. నేను చెప్పాను కదండి, బ్యూటీషియన్ కోర్సులో ఎక్కువగా ప్రాక్టీస్ చేసేది ఈ ఐబ్రోసేనండి. ఎందుకంటే ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే మనకి షేప్ అంత బాగుంటుందన్నమాట. క్లయింట్ దగ్గర మనం ఐబ్రోస్ దగ్గరే మార్కులు కొట్టేయచ్చండి. సో నేను చెప్పేది ఏంటంటే ఎక్కువగా బాగా బయట ప్రాక్టీస్ చేయండి, తర్వాతే షేప్లోకి వెళ్ళండి. స్టార్టింగ్ మాత్రం షేప్లోకి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ మీకు అనిపిస్తే మాకు పర్ఫెక్ట్గా వచ్చేసింది ఇంకా మేము షేప్లోకి వెళ్తామని చెప్పి మీరు అనుకుంటే గనక స్టార్టింగ్ షేప్లోకి వెళ్ళినప్పుడు మీరు థ్రెడ్లోకి హెయిర్ని కొంచెం కొంచెంగా తీసుకోండి. మీరు ఒకసారి పెద్దగా తీసుకుంటే షేప్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. సో మీరు ప్రాక్టీస్ చేసినప్పుడే మీరు 1 1 హెయిర్ 2 2 హెయిర్స్ తీసుకోవడం మీరు బాగా ప్రాక్టీస్ చేశారంటే కనుక షేప్లోకి తొందరగా వెళ్ళొచ్చండి. అంటే మనం థ్రెడ్ పెట్టినప్పుడు కూడా మనం ఎక్కువ హెయిర్ తీయకుండా మనం తక్కువ తక్కువ హెయిర్ తీసుకుంటే మనకి క్లారిటీగా తెలుస్తుంది. మీరు షేప్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత క్లయింట్ని మనం ఐబ్రో పైకి లిఫ్ట్ చేసి పట్టుకోమని చెప్తాం కదండి. ఆ పట్టుకునేటప్పుడు కూడాను మనకి షేప్ కరెక్ట్గా కనిపించాలంటే మీరు ఏ ఐబ్రో అయితే చేస్తున్నారో, అంటే లెఫ్ట్ ఐబ్రో చేస్తున్నట్లయితే కనుక రైట్ హ్యాండ్ ఫస్ట్ పట్టుకొని పైకి లాగి పట్టుకున్న తర్వాత అప్పుడు లెఫ్ట్ హ్యాండ్ పెట్టి కిందకి డౌన్ చేసి పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నట్లయితే మీకు షేప్ బాగా పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఇంకా ఇలా పట్టుకోవడం వల్ల క్లయింట్, నేను బ్యూటీషియన్కి సంబంధించిన క్లాసులు అయితే చెప్పడం లేదండి, ఆపేశాను. ఎందుకంటే వ్యూస్ అసలు ఎక్కువగా రీచ్ అవ్వట్లేదు. అంత కష్టపడి తీసిన వీడియో అసలు వ్యూస్ రాకపోతే నాకు ఎలాగో ఉంటుంది. సో అందుకే కనీసం ఒక 2000 3000 అయినా వ్యూస్ వస్తే కనీసం తీయొచ్చు అని చెప్పి నేను చూస్తున్నాను అనమాట. ఇది కూడా నేను ఎందుకు తీసానంటే చాలా మంది అడిగారండి గైడ్ లైన్ గురించి చెప్పండి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే తీశాను. అందులోనూ క్లయింట్ కూడా నాకు దొరికారు కాబట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ ఈ వీడియో కనుక బాగా రీచ్ అయితే కనుక నేను డే 4 బ్యూటీషియన్ క్లాస్లోకి అయితే వెళ్తానండి, మీకు అది కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా మొత్తానికి ఐబ్రోస్ అయితే షేప్ అయితే చక్కగా వచ్చేసిందండి. మీకు ముందు ఐబ్రోస్ ఎలా ఉన్నాయో కూడా ఇక్కడ వీడియోలో ప్లే చేస్తాను చూడండి. ఇక్కడ క్లయింట్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి తనకి నచ్చిన ఐబ్రో షేప్ వచ్చినందుకు. ఒకవేళ మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.